నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
చిన్న చింతకుంట మండలం సీతారాంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ హుస్సేన్ బీతో ఎన్ఎస్టీవీ న్యూస్ రిపోర్టర్ జరీనా బేగం ముఖాముఖి కార్యక్రమం. ఆ తర్వాత ఉంగరం గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని ఇంటింటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు షేక్ ఖాజా, షియారామా నాయక్, అంబు బఖార్, ఖాసిం, చిన్న హుసేన్, ఎండి అక్బర్, ఎండి హుసేని, ఖాజా, లాలు నాయక్, పెద్ద సంఖ్యలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, మహిళలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ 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 ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, హుసేన్ బీకే, హుసేన్ బీకే, కాంగ్రెస్ గుర్తుకే, జిఎంఆర్కే, కాంగ్రెస్ గుర్తుకే, కాంగ్రెస్ గుర్తుకే, హుసేన్ బీ.
हम लोग अंगूठी को वोट डाल के जीतो, हम लोग सार साथ है, सार हम लोग को अच्छा हिम्मत है, सार को जीता, हम लोग जीता नहीं सार को जीता है सरकार। ये एक बार हम लोग अभिमान देखो तुम्हें, हाँ? रोड को बस है, रोड आई है, सब भी है हमारे गाँव को। अब क्या है, ये दो तीन गलियां को कटर खा लिए नहीं, वो एक करा लेंगे हमें जिता लेके। ये एक बार डालो, हाँ? सार, ये एक बार वोट डाल के जीता।
हाँ।
हाँ, हमारे गांव को रोड नहीं थी, रोड हो गई है, घरा नहीं थे, घरा हो गए, बसा आ रही।
कुठले
हमारे गाँव किधर किधर की पूरा इनका बड़े ना जिला हो गया है हमारा गाँव कर हमने कौन नहीं पहचाने। अब सारा जब से हमने सब भी पहचाने जा रहे हैं। हाँ, अब हाँ, हमने क्यों कटर काले, हमारे गाँव कटर काले होना, घर फिर भी आना, यो जिता लेके जे मार सर जाके फिर जोड़ेंगे सब भी हाथ
तो हमारे गांव को अंगे को लाना। हाँ हाँ
గుర్తు అంగోటి,
ऊपर अंगूठी
मुझे मालूम है।
ఉంగరం గుర్తుకే మన ఓటు.
मेरा बेटा मेरी बहू तेरी है, दो बार हार गए मेरा बेटा, अब तो मेरे गांव को अंगे को लाना मेरा घर।
वोट डालो, वोट डालो, तुमने सलाम करते वोट डाल के ये एक बार जीतो, हाँ, ये एक बार जीतो, मेजॉरिटी से आना, सार हमारे साथ है, हाँ, हमारे सार के साथ है, सार के कहीं जाना, जीत के वहाँ को जाके उधर ग्रेट करना, हमें भी ग्रेट होना। बोलो समझो जरा, तुम सलाम करता हूँ। सार को हमने को सार हमने हाथ में लिए, सार को गोद में हमें रहना, हमारे गोद में सार रहता है। हमने गाँव को रोड आई है, सब भी आई, बसा भी आ रही, हमारे गाँव किधर की पड़ ना मूले से सड़ दिए थे, वो मूले से अब तो भी डगर को आ रही, खरा दे रही, अच्छा दे रही, बुरा दे रही। ये एक बार डाल के जिता ले का अंगूठी को डाल, अंगूठी को हाँ।
गोटी डाल के जीता ये सेंटर में डालना।
ये बिड़िया की पिंचनी भी करा कर बिड़िया का भी करना बीड़ी भी। ये एक बात दाल तुम भी करके बिड़िया की पिंचन भी करा लीजिए।
ठीक है,
सार हमना कुछ सार आता है अनुकूल।
उन्होंने वहाँ नहीं।
तुम्हें घर में जाओ।
उनको जाके बोले वैसा वोट।
बोले थे चलो ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, కాంగ్రెస్ కాంగ్రెస్ జిఎంఆర్ కాంగ్రెస్.
మన ఓటు, మన ఓటు, జై జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. రాజా, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ నేను. మాకు జిఎంఆర్ సార్ గారు అభివృద్ధిగా చేయాలని క్యాండిడేట్ హుస్సేన్ బీకి మాకు చెప్పిండ్రు. చెప్పినాక మేమేం చేసామంటే అందరు కలిసి నామినేషన్ వేసినాక నలుగురు అభ్యర్థులు వార్డు నెంబర్లు ఓకే ఏకకీరంగా అయినరు. మేమేమనుకుంటున్నామంటే సార్ చెప్పిండు, సార్ మాట నిలబెట్టాలని మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి హుస్సేన్ బీని గెలిపించుకొని ఉంగరం గుర్తుకు మేము సార్ సార్తోనే తీసుకుపోయి బహుమానం ఇచ్చి ఏమన్నా పనులైనా కూడా ఎన్ని పనులైనా కూడా మాకు సారు ఏ ఇబ్బందులు లేకుండా చేసిండు. మళ్ళొకటి మా గ్రామం అంటే వెనుకబడ్డ గ్రామం. పది సంవత్సరాలకెళ్ళి కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎలాంటి పనులు జరగలేదు. మాకేం చేసిండో సార్ కూడా గెల్ గెలిచినాకనే వాగ్దానం ఇచ్చిండు, నేను గెలవంగానే మీ ఊరు డెవలప్మెంట్ చేస్తాను. జిఎంఆర్ సార్ గారు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీటీ రోడ్ వేసిండు. చెప్పంగానే బీటీ రోడ్ అయిపోయింది. మళ్ళీ దాంట్లో ఏం చేసిండంటే బస్సు కూడా సహకారం చేసిండు ఈడికెళ్ళి హైదరాబాదు ఆత్మకూరు. మళ్ళీ మనకు ఏమి ఇబ్బందులు లేకుండా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అన్నీ అనుకూలంగా ఉన్నారు. సార్ ఏం చేసిండే, నేను చెప్పిన అభ్యర్థికి గెలిపించుకొస్తే నేను ఇంకా మీకు ఎలాంటి పనులైనా కూడా నేను ఇవ్వగలుగుతా, పింఛన్ అయినా ఏమైనా ఇండ్లు పదిహేను ఇండ్లు ఇచ్చిండు. మళ్ళీ పది ఇండ్లు కూడా ఇచ్చిండు సారు. ఒక పది పదిహేను ఇండ్లు అయిపోయినాయి. మళ్ళీ ఇంకా పది ఇండ్లు కూడా ఇస్తా అంటున్నాడు సారు. గెలిచినాక ఇంకా ముప్పై అయినా కూడా నేను ఇస్తా, మీరు క్యాండిడేట్ని గెలిపించుకురావాలంటారు. బహుమానంగా గెలిపించుకోపోయి మేము క్యాండిడేట్ని సార్తో పోయి ఎలాంటి పనులైనా తీసుకుంటాం.
कांग्रेस पार्टी से ठहरा करें G M R sir, G M R sir ठहरा करें। अब क्या तकलीफ रहेंगे, कुछ क्या भी रहेंगे, प्रॉब्लम रहेंगे, हमें शामिल होकर ठहर के कराते, पिंचन भी हमें कराते, सब काम कुछ कुछ भी रहेंगे भी कटर काल रहेंगे, वो क्या सीसी रोड़ा रहेंगे, कुछ भी रहेंगे कराने की बाध्यता हमारा है। सार सार हम लोग को नो नो हो ना लेके थोड़ा ठहरा करेंगे।
आप जीते?
हमें आठ है वाड़ा, आठ वाड़ा से चार एक क्रिया हो गई मैडम। अब तीन पाँच है कि तीन है होता जीते।
जीते।
నా పేరు హుస్సేన్. మన సారు జిఎంఆర్ సారు ప్రతి పని కూడా అనుకూలంగా వచ్చి రెండు సంవత్సరాలే అభివృద్ధి చేసిండు. మనకు సర్పంచ్కు అవకాశం ఇచ్చినందుకు ఆయన ధన్యవాదాలు. మా సారు ఏ పని అయినా కూడా మాకు ఫెయిల్ చేయలే. ఇంతవరకు ఈ ప్రభుత్వం నడుస్తుండే ఏ ఒక్క పని చేయలేదు మాకు. ఇప్పుడు డ్రైనేజీలు కానీ ఇండ్లు కానీ ఇంకా ఇస్తానని హామీ ఇచ్చిండు. మేము గెలిచి సార్ ముందర పెట్టి ప్రతి పని తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు కొంతమందికి అనాథులు ఉన్నారు, వాళ్ళకి పింఛన్ రాలే, భార భర్తలు చచ్చిపోయినా ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు చేసినా కూడా ఒక్కరికి రాలే. అది కూడా మేము ముందుండి సార్ ముందర పెట్టి వాళ్ళకు కూడా సహకరించాలని కోరుకుంటున్నాను నేను.
ఓకే.